అందరికీ జై భీములు, ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ జంగం సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ సంక్షేమ సంఘం నిరంతరము నిజాన్ని నిక్కచ్చిగా ఎప్పటికప్పుడు సమాజానికి తెలియజేయడానికే ముందుకు ఉంటుందని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, గతం మొన్న కూడా కనకదుర్గమ్మ సన్నిధిలో కూడా వాస్తవాలను తెలియజేయడం జరిగింది. 7 సంవత్సరాల తర్వాత మన కమ్యూనిటీలోనే వాస్తవాలను గ్రహించడానికి 7 సంవత్సరాలు పట్టింది. కాబట్టి నిజం వైపు అడుగులు వేసి తొందరగా జాతిని కాపాడుకోండి అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఆ సందర్భంగానే మరొకసారి వాస్తవాలు బుడగ జంగాల ఆంధ్రప్రదేశ్లో ఉన్న నివసిస్తున్న బేడ బుడగ జంగాల జనాభా గవర్నమెంట్ రికార్డెడ్ పరంగా ఏ విధంగా ఉంటుంది అనేది వాస్తవాలు, సంక్షేమ సంఘం ఇస్తున్న ఆ జనాభా వివరాలు, ప్రభుత్వం యొక్క సర్వేలలో సంక్షేమ సంఘం ఇస్తున్న సర్వే రిపోర్టుల్లో టాలీ అవుతుందా కాలేదనేది ఒకసారి పరిశీలిస్తే, ఇది ప్రభుత్వం ఏమైతే ఊహించి జనాభా ఎంతైతే ఊహించగలిగి నిజం తెలియజేస్తుందో ఆ విధంగానే సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కూడా జనాభాని నిక్కచ్చిగానే ప్రభుత్వం యొక్క అనుసంధానం టాలీగానే పనిచేయడం వల్లనే యావత్తు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం అయితేనేమి, ఇట్లా రాజకీయ నాయకులు అయితేనేమి, ఇట్లా అందరికైతే ప్రజాస్వామ్యవాదులు అయితేనేమి, బుడగజంగాల సంక్షేమ సంఘం బుడగజంగాల జాతికి చేస్తున్నది నిక్కచ్చిగా వాస్తవాలను కూడా నిర్ధారణ చేయడానికి, అది వాస్తవాలు వెలువడడానికి టాలీ కావడం జరుగుతుందని కూడా మరొకసారి నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకు ఈ వాస్తవాలు తెలియజేస్తున్నానంటే, మన విజయవాడ పోయినప్పుడు గౌరవ అసెంబ్లీ సెక్రటరీ గారు ఇచ్చిన పిలుపు మేరకు అక్కడపై అటెండ్ అయ్యి అన్ని వాస్తవాలు, వాదోపవాదాలు, అసెంబ్లీలో జరుగుతున్న వాదోపవాదాలను ఎందుకు మాకు ఇది కాలయాపన జరుగుతుందని మన యొక్క గోడును, మన యొక్క వాస్తవాలను వివరించడం వల్లనే సెక్రటరీ గారు కూడా సముద్ధలమై ఆ ఆలోచనలో పడి ఖచ్చితంగా అన్ని మెటీరియల్ 2014 నుంచి 2025 వరకు అసెంబ్లీలో ఆంధ్రప్రదేశ్లో బుడగజంగాల సమస్యపై ఎప్పుడెప్పుడు ఏ ఏ ఎమ్మెల్యేలు మాట్లాడారు, మినిస్టర్లు ఏమైంది, రిజర్వేషన్స్ ఏమేమి జరిగినాయి అని అన్ని టోటల్ రిపోర్ట్స్ను కూడా సేకరించుకోవడం జరిగింది. కొన్ని రిపోర్ట్స్ లేకపోతే కూడా ఆ వాస్తవాలను కూడా స్వీకరించడం జరిగింది. మొన్న పోయినప్పుడు గౌరవ సెక్రటరీ గారు కూడా చెప్పారు, కేంద్రంలో బిల్లు పాస్ అయిన తర్వాత ఇక్కడ మన రాష్ట్రంలో కూడా అసెంబ్లీలో బిల్లు పాస్ అవుతుంది. కేంద్రంలో మీరు బిల్లు పాస్ చేసుకొని వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ అసెంబ్లీలో కూడా బిల్లు పాస్ చేసే విధంగా నా వంతు కృషి కూడా మీకు చేస్తానను. కాబట్టి కేంద్రంలో మీరు బిల్లు పాస్ చేయించుకొని రండి రిజర్వేషన్ పరంగా అని తెలియజేయడం జరిగింది. ఈ వాస్తవాలను కూడా అసెంబ్లీ సెక్రటరీ ముందరనే తెలియజేయడం జరిగింది. ఇప్పుడు కూడా మీకు మరొకసారి నేను తెలియజేసుకుంటున్నాను, 2023లో పోయిన ప్రభుత్వము బుడగ జనాభా సర్వే చేసింది. గ్రామాల వైజ్గా, వార్డుల వైజ్గా జనాభా సర్వే చేయడం జరిగింది. కుల గణన సర్వే చేసింది. అప్పుడు మనం కూడా చెప్పాము ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో, అయ్యా మన బేడబుడగ కులము క్వశ్చన్ మార్క్లో ఉంది, నమోదు అవుతుంది, అందరూ టాలీ చేసుకోండి. 2 రోజులు మాత్రమే మనది ఫస్ట్ మూమెంట్లో బుడగ జంగం ఎస్సీ కింద పెట్టారు, తర్వాత మళ్ళీ క్వశ్చన్ మార్క్లో పెట్టారు. ప్రతి ఒక్కరు చేసుకోవాలని చెప్పి కరపత్రాల ద్వారా ప్రచారం చేయడం జరిగింది, వాట్సాప్ మాధ్యమాలు చేయడం జరిగింది, కొన్ని గ్రామాలకు కూడా డిస్ప్లే చేయడం జరిగింది. కొన్ని ఊర్లకు కొంచెం ఆ కరపత్రాలు కూడా మన బస్సులలో దాంట్లో సౌకర్యాలు కూడా మాకు తెలిసిన వారికి అందరూ కూడా తెలియజేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. అందులో భాగంగానే మేల్కోవడం వల్ల అయ్యా కులగణన మనం మేల్కోకపోతే ఇబ్బంది అవుతుంది. మనం చేసిన సర్వే కాదు, గవర్నమెంట్ సర్వేనే రికార్డెడ్గా ఉంటుంది, వాస్తవాలు ఉంటుంది. ఒక న్యాయపరంగా పోవాలన్నా, ప్రభుత్వ పరంగా పోవాలన్నా, సర్టిఫికేట్ల పరంగా పోవాలన్నా, సాధించుకోవాలన్నా కూడా అది ఉంటుందని మీకు అందరికి తెలియజేస్తున్నాను. కాబట్టి అది నమోదు చేసుకోమని చెప్తే చాలా మంది నమోదు చేసుకున్నారు. కాబట్టి అప్పటికి ఇప్పటికి జనాభా సర్వే చూస్తే మొన్న తీసుకున్నంత వరకు ఇంకా ఇప్పటి వరకు కూడా 2023లో మన బుడగ జంగాల జనాభా ఎంతవరకు ఉందో, ఏ కులం కూడా మన సంఘాలలో ఎన్ని సంఘాలు ఉన్నా జనాభాను వెలువరచలేదు. కానీ సంక్షేమ సంఘం వెలువరుస్తుంది. ఇప్పుడు ఈ రికార్డు గవర్నమెంట్ ఉండాలి రికార్డును కూడా సేకరించడం జరిగింది. ఆ జనాభా ప్రకారం గవర్నమెంట్ చేసిన రికార్డు ప్రకారం ఒకసారి నేను పరిశీలిస్తే మన 2023లో మన జనాభా ఎంత ఉందంటే 39,768 మంది జనాభా కలిగి ఉన్నాము. అంటే దాదాపు 40,000 మంది మాత్రమే జనాభా మన 2023లో కలిగి ఉన్నాం. మన హౌస్ హోల్డర్ అంటే మన కుటుంబాలు ఎన్ని ఉన్నాయంటే 95,000 మంది కుటుంబాలు మాత్రమే ఈ ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నట్టు ఉంది. చూడండి, ఆలోచించండి. 2023లో ఎక్కువ వస్తే 40,000 జనాభానే కులగణన గవర్నమెంట్ సర్వేలో ఉంది. అప్పుడు మరొకసారి మనం పాత రికార్డులను ఒకసారి పరిశీలిస్తే 2001లో మన జనాభాని మొత్తము మనం ఎంత ఉన్నాము, 2011లో జనాభా అంటే 16,113 మంది మాత్రమే 2011లో మన జనాభా కలిగి ఉన్నాం. కాబట్టి ఈ విధంగా 1991కి వచ్చే లోపల 7,954 మంది ఉన్నాం. 1981కి వచ్చే వేళ 3,739 మంది ఉన్నాం. చూడండి, ఈ విధంగా అంచెలంచెలుగా కుల అప్పుడు కూడా ఇచ్చినప్పుడు కూడా జనాభా ఉంది. అదేవిధంగా ఈ 2011లో జనాభా మనం కూడా వర్గీకరణ జరిగేటప్పుడు 2011లో జనాభా ప్రకారమే మనకు ABCD వర్గీకరణ చేయడం జరిగింది. ఇటు రాష్ట్ర తెలంగాణ ప్రభుత్వం అయితేనే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితేనే ఆ కులము, ఎందుకంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ చేసిన సర్వే కాబట్టి దీన్ని పరిశీలించినప్పుడు ఉమ్మడి జనాభానే ఉంది. అంటే ఇటు తెలంగాణ ఆంధ్రాని డివైడ్ లేకుండా ఉమ్మడి జనాభా మాత్రమే ఆంధ్రప్రదేశ్లో పొందపరచడం జరిగింది. 1,11,710 మంది. దాంట్లో కానీ మనం కూడా ఆ యొక్క జనాభా ప్రకారమే మనం కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో టాలీ చేసినప్పుడు మన యొక్క ఏ గ్రూప్లో చేర్చుకున్నట్టుగా మన జనాభా నిర్ధారణ చేయడం జరిగింది. కాబట్టి ఇది 1981లో ఏమో ఓన్లీ ఆంధ్రప్రదేశ్ మాత్రం జనాభా ఉంది, 3,739 మంది జనాభా కలిగి ఉన్నాం. 1991కి వచ్చే లోపల 7,954 మంది కలిగి ఉన్నాం. అదేవిధంగా 2001కి వచ్చే లోపల 16,113 మంది కలిగి ఉన్నాం. ఇప్పుడు 2023కి వచ్చే లోపల 23 సర్వే జనాభా చూసుకుంటే మనకు 39,768 మంది, అంటే 40,000 మంది జనాభా కలిగి ఉన్నాం. మరి చూడండి, ఇంత నిక్కచ్చిగా ప్రభుత్వాలలో ఉంది. మరి మేము కూడా సంక్షేమ సంఘం కూడా జేసీ శర్మ గారికి ఇచ్చింది రిపోర్ట్ కూడా చెప్పాం, 45,000 నుంచి 50,000 జనాభా మాత్రమే ఉంటుందని చెప్పాం. కాబట్టి టాలీగా ప్రభుత్వం యొక్క సర్వేకు దానికి టాలీగా ఉండడం వల్లే నమోదైంది. మనమేమో 2 లక్షలు 3 లక్షలు నుండి వివిధ సంఘాలు పెట్టుకొని చెప్పుకోవడం అనేది ప్రభుత్వానికి మనం తప్పుదోవ పట్టిస్తున్నాం. ప్రభుత్వం కూడా వీళ్ళు బోగస్గా విధానాలు ఉండరు, ఇది అవివేకము, వీళ్ళంతా ఫ్రాడు అని నిర్ధారణ చేసుకోవడానికి మనం చెప్పే మాటనే మనం నాయకత్వం తీసుకుని మనం చెప్పే మాటనే మన జాతికి అన్యాయం చేస్తున్నాం అనేది మరొకసారి తెలియజేసుకుంటూ నిరంతరం సంక్షేమ సంఘం నిక్కచ్చిగా వాస్తవాల రికార్డు తెలియజేస్తూ ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన హైదరాబాద్ పోయినప్పుడు కూడా గౌరవ మందకృష్ణ మాదిగ అన్నగారి యొక్క లెటర్ ప్యాడ్ ద్వారా అయితేనేమి, మన ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బండి సంజయ్ గారు, ఎందుకు హోంశాఖ అమిత్ షా గారి యొక్క అపాయింట్మెంట్ దొరకకపోవచ్చు, కానీ బండి సంజయ్ గారు కూడా సహాయక మంత్రి గారు కాబట్టి, తెలుగు వాడు, తెలంగాణ వాసి కాబట్టి ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పి ఆయన అక్కడ కరీంనగర్ జిల్లాలో కలిసినప్పుడు ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుని కూడా వాళ్ళ నివేదికను ఆర్జీఐలో కదిలీకరించండి, దీనికి న్యాయం చేయండి అని చెప్పి 27 జూన్ 2025లో నివేదిక పంపడం కూడా జరిగిందని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఎప్పుడు నిక్కచ్చిగా ప్రభుత్వము పరంగా అయితేనేమి, మన జాతికి న్యాయం చేసే విధంగా అయితేనేమి, వాస్తవాలు తెలియజేయడానికి అయితేనేమి సంక్షేమ సంఘం కట్టుబడి ఉంటుందని తెలియజేసుకుంటూ జై హింద్, జై బుడగ జంగం, జై జై బుడగ జంగం.